హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ఆడవాళ్ళందరం కూడా చాలా అందంగా కనిపించడానికి రోజంతా మన ఫేస్ చాలా గ్లోగా ఉండాలని చాలా ఆశపడుతూ ఉంటాము. అలా మనం ఒక డే అంతా మనకు ఫేస్ గ్లోగా అందంగా కనిపించాలి అంటే మనం ఒక చిన్న ట్యాపింగ్ చేస్తే చాలండి. 2 నిమిషాలు రోజు ఈ ట్యాపింగ్ చేస్తూ ఉండండి. మీకు ఒక 5వ రోజు నుండి రిజల్ట్ చూస్తారు మీరు. ఈ యొక్క మన ఆజ్ఞాచక్రం పైన ఒక అర నిమిషం లేదా ఒక నిమిషం పాటు ట్యాపింగ్ చేయండి కళ్ళు మూసుకొని. మీకు ఏకాగ్రత అనేది ఫోకస్ పెరగడం కానీ, ఈ ఆజ్ఞాచక్రం యాక్టివేట్ అవ్వడం వల్ల మీకు చాలా చాలా లాభాలు ఉంటాయండి. అంటే మీకు ఏ విషయం గురించి అయినా ఎక్కువగా తెలిసిపోతూ ఉంటుంది ముందే. మళ్ళీ మీరు చాలా అందంగా కనిపిస్తూ ఉంటారు. మీకు చూడండి, మీకు ఫేస్ 3 డేస్ నుండి మీకు గ్లో కనిపించడం అనేది గమనిస్తూ ఉంటారు. ఇదైన తర్వాత మళ్ళీ కంటి కింద ఇలా ట్యాపింగ్ చేస్తూ ఉండండి. ఒక్కొక్క నిమిషం చాలండి. తర్వాత మీకు టైం ఉంటే ఐబ్రోస్ను ఇలా అంటూ ఉండండి. ఇలా ఒక నిమిషం. తప్పకుండా చాలా అందంగా కనిపిస్తారండి. మీ ఫేస్ గ్లో ఉంటుంది. మొటిమలు రావడం కానీ అలాంటివి అనేటివి ఏమీ ఉండవు. తర్వాత మీరు చల్లని వాటర్తో మీరు రోజు 3 సార్లన్నా ఫేస్ను మట్టిగా సోపు కానీ ఏం కానీ పెట్టుకోకుండా కడుక్కుంటూ ఉండండి. తప్పకుండా మీరు 5వ రోజు నుండి మంచి రిజల్ట్స్ చూస్తారండి. Thank you అండి.